హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో విన్నర్ మరియు రన్నర్ అయినటువంటి నిఖిల్ మరియు గౌతమ్ గురించి. ఆ, ముఖ్యంగా ముందుగా నిఖిల్కి, విన్నర్ అయినటువంటి నిఖిల్కి కంగ్రాచులేషన్స్ చెప్దాము. అలానే గౌతమ్ కూడా ఇంత స్ట్రగ్లింగ్ చేసుకునేసి రన్నర్ అప్ అయి నిలిచి- నిలిచారు. అదిను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చి రన్నర్ రన్నర్ అయి నిలియాలంటే కూడా ఏం తమాష్ కాదు. కాబట్టి గౌతమ్ కూడా ఇంత కష్టపడ్డాడు కాబట్టి గౌతమ్ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ తనకి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేద్దాము. ముఖ్యంగా నిఖిల్ గురించి ఫస్ట్ అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. నిఖిల్ విన్నర్ అవ్వడానికి లక్ష కారణాలు ఉండొచ్చండి. ఏంట్రా అంటే చాలా కారణాలు ఉన్నాయి. ఏంట్రా అంటే తన ప్రవర్తన, తన విధానము, తన ఆడే తీరు, తన ప్రాణం పెట్టి ఏదైనా కానీ సాధియల్లా అనుకునే ఒక మనస్తత్వము, ఇలా అన్నీను కాకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి లైక్ అవుతాయండి. కొందరికైతే అయ్యో గేమ్ బాగా ఆడాలి అని కొందరైతే చూస్తారు. అలాంటి వాళ్ళకి అయ్యో ఏం గేమ్ ఆడుతున్నారా అని చెప్పేసి వాళ్ళ ఓట్లంతా కూడా నిఖిల్కి పడుతుంది. తర్వాత ఇంకొంత కొంతమందికి వచ్చేసి అయ్యో కొంచెం అయ్యో అనే గుణముండల్లా, ఏం అదేమిది ఎంత రాక్షసత్వం ఏమిటి చూపించేది అని చెప్పేసి కొందరైతే భావిస్తారు. అలాంటి వాళ్ళకి నిఖిల్ వచ్చేసి తనని ఎంత ఎవరు హింసించినా కానీ తను అణిగి మణిగి ఉండే మనస్తత్వము, వాళ్ళు ఎంత బాధించినా అప్పుడు బాధ పెట్టొచ్చు కానీ తర్వాత దాన్ని అలాగే పట్టుకుని నామినేషన్స్లో వే వేసి తల మళ్ళా మళ్ళీ అట్లే రిపీట్ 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 చేయడము, అలాంటివన్నీ లేకుండా తను బాధపడుతూ ఎ- తను బాధపడ్డా కానీ ఇంకో బాధపడకుండా చూసుకునే వ్యక్తిత్వం చూసి వా అలాంటి వాళ్ళందరూ నిఖిల్కి ఓటు వేయడం అయితే జరిగింది. తర్వాత కొందరైతే ఫ్రెండ్షిప్ అనేది యూత్లో చాలా జనాలు చాలా వాల్యూ ఇస్తారండి. ఎన్నెన్నో వదిలేస్తారు కూడా ఫ్రెండ్షిప్ కోసము. అలాంటిది అందరూ కట్టుకట్టుగా వచ్చి వీళ్ళ వీళ్ళని గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటూ ఉన్నా కానీ వేరే వాళ్ళ అంటే మనం వచ్చిండేది గేమ్ ఆడేకే, మనం గేమ్ తప్ప వేరే చూడకూడదు అని చెప్పేసి ఫ్రెండ్షిప్కి అస్సలు వాల్యూ ఇవ్వకుండా అవుట్ సైడ్ అయితే కావాలంటే గేమ్ ఫ్రెండ్షిప్ వాల్యూ ఇద్దాం, ఇన్సైడ్ వద్దు అని చెప్పేసి చూసేవాళ్ళు చాలా జనాలు ఉన్నారు. కాకపోతే నిఖిల్ నిఖిల్ ఏం చేశాడు అంటే తను గేమ్ ఆడకుంటూనే ఎవ్వరు ఎన్ని మాటలు అన్నా కానీ ఫ్రెండ్స్ని అస్సలు నామినేట్ చేయకుండా ఫ్రెండ్షిప్కి ఒక వాల్యూ అనేది నిఖిల్ చూసి నేర్చుకోవాలి. ఒక మ- మనం గెలవడమే కాదు ఫ్రెండ్షిప్ కూడా వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి నిఖిల్ని చూసి నేర్చుకోవాలి అనే విధంగా నిఖిల్ అయితే పృథ్వీతో బిహేవ్ చేయడం కానీ యష్మితో బిహేవ్ చేయడం కానీ చాలా జరిగిందండి. ఏంట్రా అంటే ఆ, ఎవరు ఏమన్నా అనిండారా అంటే అయ్యో యాలరా స్వామి మనం ఊరికే వాళ్ళని ని- ఆ, నిందించుద్దాము, అవుట్ సైడ్ మనకు ఓటింగ్ పోయిస్తుంది, లేదంటే మనం మనకు ఓట్లు పొడిల్దేమో, ఎందుకంటే స్టేజ్ పైన ఉండే వాళ్ళే మీరు గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని చెప్పి చెప్తా ఉండారు, ఇంట్లో ఉండే అవుట్స్మేట్సే అవుట్లు పోయి మళ్ళీ అదే మాట చెప్తా ఉండారు, కాబట్టి మనం ఇలా ఆడదాము అనేది లేకుండా తన గేమ్ తన మనసు ఇది, నా మనసు ఇదే, నాకు మిత్రులు గౌరవించేది నా కర్తవ్యమో, ఇవి ఎవరిని బాధించకుండా ఉండేది నా కర్తవ్యమో, అది ఎవరు ఏమన్నా అనుకోపోని, నన్ను ఎన్ని దినాలు ఉంటే వండుకోపోని, నేను మాస్క్ లేకుండానే ఆడతాను, ఇదే నా నిజ స్వరూపము అని చూపించాడండి నిఖిల్లో. అది ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చే అందరికీ కూడా చాలా ఇష్టమయ్యి నిఖిల్కి ఫ్రెండ్షిప్ వాల్యూ ఇచ్చే ప్రతి ఒక్కరు ఓటు వేయడం అయితే జరిగింది. అలానే గేమ్స్ కానీ ఇవన్నీ ఓవరాల్గా నిఖిల్కి చాలా ప్లస్ అయింది. దాని నుంచి నిఖిల్ విన్నర్ అప్గా నిలిచారు. ఇక గౌతమ్ విషయానికి వస్తే గౌతమ్ ఓడిపోవడానికి గల కారణం ఒకే ఒకటి మాత్రమేనండి, ఎన్ని లేదు. తను గేమ్స్ అంతా బాగా ఆడాడు, ఎవరి తేరన్నా కానీలే డిఫెన్స్ బాగా చేసుకున్నాడు, తన గేమ్ తను ఆడుకుంటూ వెళ్ళాడు. త వాళ్ళ వాళ్ళ మదర్ వచ్చిపోయిన తర్వాత కొత్త వాళ్ళ మదరు వాళ్ళ సారీ వాళ్ళ బ్రదర్ వచ్చిపోయిన తర్వాత తను ఇంకా గేమ్ స్ట్రాటజీ ఇంప్రూవ్ చేసుకున్నాడు. తను ఎలిమినేట్ అయిన తర్వాత ఇంకా గేమ్ స్ట్రాటజీ ఇంప్రూవ్ చేసుకున్నాడు. కాకపోతే ఓడిపోవడానికి గల కారణం ఒకే ఒకటి ఏంట్రా అంటే నిఖిల్. నిఖిల్ గనక ప్రత్యర్థిగా లేకుంటే లేకపోయి ఉంటే ఖచ్చితంగా గౌతమ్ విన్నర్షిప్ తీసుకునేవాడండి. మీరు కూడా కావాలంటే గమనించండి, నిఖిల్ ఒకటి గన గేమ్ షోలో గన లేకుండా వేరే ఎవరైనా ఉండి ఉంటే ఖచ్చితంగా గౌతమ్కి షీల్డ్ వచ్చినే వచ్చిండేది. ఎందుకంటే నిఖిల్ అయిన తర్వాత అక్కడున్న పృథ్వీ కానీ నబీల్ కానీ అంతా second place, third place, fourth ప్లేస్లో ఉన్నారు. రన్నర్ అప్గా నిలిచింది గౌతమ్. అందరూ గౌతమ్ని అంత బాగా లైక్ చేసినారు. కాకపోతే నిఖిల్ మా ఆడే అంత రేంజు గౌతము కాస్త తక్కువ ఉండిండాడు కాబట్టి గేమ్ ఆడే వాళ్ళకి కానీ మనస్తత్వం ప్రకారం కానీ మానవత్వం ప్రకారం కానీ అంత అన్ని పరిశీలన తీసుకొనేసి నిఖిల్కి హైయెస్ట్ ఓట్స్ రావడం జరిగింది. అది కూడా నిఖిల్కి హైయెస్ట్ ఓట్స్ వచ్చి గెలిచేదే కాకుండా గౌతమ్కి నిఖిల్కి కూడా కాస్త డిఫరెన్స్ ఉంది. అంటే ఒక థౌజండ్ టూ థౌజండ్ ఓట్లు మాత్రమే వ్యత్యాసంలో గౌతమ్ వచ్చి నిలబడి ఉన్నాడు. అంటే నిజంగా గౌతమ్ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఎందుకంటే బాగానే ఆడాడు కాబట్టే గౌతమ్ కూడా అలా అయ్యాడు కాబట్టి ఇలా రన్నర్ అప్ అయ్యాడు. ఈ కారణంగా గౌతమ్ని మనము తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే పాపం రన్నర్ అప్ అయ్యారంటే కూడా ఆయన కూడా ఒకలాగా కాస్త ఇచ్చు కమ్మి విన్నర్ లాగా ఆడాడు కాబట్టి కాబట్టి గౌతమ్ కూడా ఒక మంచి ఫ్యూచర్ ఉండల్లా, అతను కూడా చాలా కష్టపడి ఆడాడు కాబట్టి అతను కూడా మంచి ఫ్యూచర్ ఉండాలా అని చెప్పి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుందాము. గౌతము నెక్స్ట్ ఫ్యూచర్లో అన్నా ఏదైనా గెలవాలి. నిఖిల్ కూడా చాలా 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 ఈ బిగ్ బాస్ షో నుంచి చాలా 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 మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.